హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja Vlogs. ఈరోజు మన రెసిపీ హై ప్రోటీన్ ఉన్న చనా క్యాబేజ్ కర్రీ. దీని ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ఈ కర్రీని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసము తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడించుకోవాలి. ఆవాలు వేగిన తరువాత అర టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూను మినప్పప్పు, అర టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటితో పాటు కొద్దిగా పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. తిరగమాత వేగిన తరువాత అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా వేగనివ్వాలి. దీనిలో సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. తరువాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తరువాత మనము కట్ చేసుకున్న టొమాటోలను నాలుగు వరకు తీసుకోవాలి. పెద్ద టొమాటోలు అయితే రెండు, మీడియం సైజు అయితే ఒక నాలుగు టొమాటోలు కట్ చేసుకుని వేయించుకోవాలి. టొమాటోలు ఇలా ఒక నిమిషం పాటు మూత తీసి వేయించుకోవాలి. తరువాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తరువాత మనము ఇప్పుడు నానబెట్టుకున్న శనగలను వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు శనగలు రాత్రి మొత్తం నానబెట్టుకొని నేను ఇక్కడ తీసుకుంటున్నాను. నేను కర్రీని కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి శనగలు డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. అదే కనుక మీరు బాణల్లో చేసేటట్లయితే ముందుగా శనగలను ఉడకపెట్టుకొని తీసుకోండి. అలా అయితేనే శనగలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. శనగలు మొత్తాన్ని టొమాటోల్లో కలిసేటట్లు కలుపుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన క్యాబేజీని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో అర టేబుల్ స్పూను గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు మనం కారం యాడ్ చేయలేదు కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో కారం యాడ్ చేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. చూడండి, చనా క్యాబేజ్ కర్రీ రెడీ అయిపోయింది. చనా కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యాయో చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.